విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది?
విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. కారణం ఏంటంటే ఇక్కడ 100% గ్రహబలం అనుకూలంగా ఉంది. దానితో పాటుగా ఆదాయం 11, వ్యయం 5. ఇక మీరు ఆలోచించి మీరే అన్నారు చూసారా, అంటే మంచి ఆదాయం ఉంటుంది.
సంపాదన ఎక్కువ. అవును.
అలాగే రాజపూజ్యం 1, అవమానం 3. అది కూడా అల్ప సంఖ్యలోనే ఉన్నాయి, తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి.
అవును.
దాని గురించి పెద్దగా వరి అవ్వాల్సిన పని లేదు. అదేవిధంగా గ్రహబలాన్ని చూస్తే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి దేవగురువైన బృహస్పతి చాలా విశేషమైనటువంటి శుభయోగాన్ని మే 14 నుండి ఇస్తున్నారు. మే 14 నుండి అక్టోబర్ మధ్య వరకు గురువు మిథున రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత డిసెంబరు మొదటి వారం తర్వాత నుండి సంవత్సరాంతం వరకు మిథున రాశిలోనే ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి గురుబలం ఉంది. అలాగే లాభంలో శని, ఆయన విశేషమైనటువంటి కార్యసిద్ధినిస్తారు. అంటే శని కర్మాధిపతి, అంటే కర్మ మనం బాగా పనిచేయాలి, నాకు బాగా సక్సెస్ రేట్ బాగుండాలంటే శని బలం బాగుండాలి జాతకంలో. కాబట్టి శని ఎప్పుడైతే యోగిస్తారో ఇప్పుడు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఉంటుంది. ఇంకా లాభంలో ఉన్నటువంటి రాహువు పూర్వార్ధంలో, ఆ తర్వాత దశమ స్థానంలోకి ప్రవేశించేటటువంటి రాహువు, అంటే రెండు స్థానాలు వృషభ రాశి వారికి అనుకూలమైన స్థానాలుగా గోచరిస్తున్నాయి. ఇక కేతు అంశాన్ని చూస్తే కేతు పెద్దగా యోగించట్ల, మనకి పెద్దగా ఇబ్బంది లేదు. ఇప్పుడు ఛాయాగ్రహాల్లో ఒకటేమో తల, ఒకటి తోక, ఇద్దరు ఒకటే, ఒకరినే రెండుగా విభజించారు.
అవును.
కాబట్టి ఒకరు సహకరిస్తే సరిపోతుంది. ఆ క్రమంలో చూసినప్పుడు 100% యోగ్యత ఇక్కడ కనబడుతుంది. వృషభ రాశి వారికి అదృష్ట యోగం 100% బాగుంది. విశేషమైన ఆదాయం ఉంది. ఖర్చులు తక్కువగా ఉంటాయి. సున్నితంగా సంభాషించడం ద్వారాగా ఇబ్బందులు తొలగుతాయి. సకాలంలో మీ బాధ్యతల్ని మీరు పూర్తి చేయడం ద్వారా సమాజంలో గౌరవం పెరుగుతుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. కారణం ఏంటి? మొన్నటిదాకా జన్మ గురువు చాలా మిశ్రమ ఫలితాన్ని ఇచ్చారు. అంటే ఉద్యోగంలో ఆటంకాలు, తర్వాత అనేక రకాలుగా ఇబ్బందులు అక్కడ వారు ఎదుర్కొన్నారు. జీవే జన్మన్యపగత ధనధీహి స్థానభ్రష్టో బహుకలయుత అని శాస్త్రం. అంటే జన్మరాశిలో గురువు ఉంటే అది విశేషమైనటువంటి వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ద్వితీయంలో ఉంటే అంతే రకంగా పాజిటివ్ ఇస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి చాలా గొప్పగా ఉండబోతోంది. మీ అభీష్టాలు సిద్ధిస్తాయి, మీ ఆశయాలు నెరవేరుతాయి, ప్రతి పనిలో కలిసి వస్తుంది, పరిపూర్ణమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఉత్తరార్ధంలో శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. గురుబలం అనుకూలిస్తుంది. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. విశేషమైన శుభాలు జరుగుతాయి. ఏకాదశంలో శని సంచారం వల్ల అన్ని విధాలా కలిసొస్తుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. సంపదలు పెరుగుతాయి. అత్యున్నతమైన గౌరవం పెరుగుతుంది. దశమ స్థానంలో రాహువు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తర్వాత వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. మరియు కేతువు పంచమ స్థానంలో ఉన్నప్పుడు ధనము వృధాగా ఖర్చు కాకుండా చూసుకోవాలి. అలాగే వృషభ రాశి వారికి విద్యా విషయాల్లో విద్యార్థులకు ఎలా ఉంటుంది అన్న విషయాన్ని చూస్తే చాలా మంచి విజయాలను సాధిస్తారు. అంటే కాన్సన్ట్రేషన్గా చదివి వారి వారి లక్ష్యాలను పెట్టుకుని ముందుకు సాగితే 100కి 100% స్కోరింగ్ అనేది ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఉంది. పట్టుదలతో చదివితే శ్రేష్టమైన ఫలితాలు విద్యార్థులకు లభిస్తాయి. వృత్తిలో ప్రతిభావంతులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉన్నత స్థితిని అధిరోహిస్తారు. ఉద్యోగంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టే పనుల్లో విజయాలుంటాయి. అలాగే వ్యాపార పరంగా చూస్తే వ్యాపారంలో విస్తీర్ణకు ఈ సమయం, ఈ సంవత్సరము చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పచ్చు. అలాగే ఆర్థిక పరంగా పెట్టుబడుల్ని బాగా పెట్టినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. కారణం ఏంటి, ఆదాయం బాగుంది కదా, దాన్ని ఎక్కడో అనవసరంగా ఖర్చు చేయకుండా పెట్టుబడుల రూపంలో మ్యూచువల్ ఫండ్స్ కానీ మంచి విషయాల్లో ఖర్చు చేయడము, బంగారాన్ని కొనుక్కోవడము, దాచుకోవడము, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే అదృష్ట విషయాన్ని చూస్తే లాభంలో ఉన్నటువంటి శని కటాక్షము విశేషంగా ఉంది కాబట్టి అదృష్ట యోగం మెండుగా ఉంది. కార్యసిద్ధి పరంగా సంపూర్ణంగా ఉంది. కార్యసిద్ధి, సమస్యలు పరిష్కారం అవుతాయి. వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం వీరు ఎటువంటి దైవ ధ్యానాలు చేయాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే అన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. ఇష్టదేవతని ఆరాధన చేసుకుంటే సరిపోతుంది.